పోలింగ్ రోజు పోలింగ్ కేంద్రంలో జరిగేటువంటి ప్రక్రియలో మరి ఎవరైతే ఈ ఓటరు యొక్క గుర్తింపుని నిర్ధారించబోతున్నారో, అనగా ఇప్పుడు మొదటి పోలింగ్ అధికారి లేదా ఏపీఓ, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్, ఇతను ఏం చేస్తారంటే మార్కుడ్ కాపీ నిర్వహించడంతో పాటుగా వచ్చినటువంటి ఓటరు యొక్క ఐడెంటిటీని నిర్ధారిస్తాడు. ఇలా నిర్ధారించడానికి అతనికి ఉన్నటువంటి ఆధారం ఏంటి? ప్రభుత్వము అనుమతించినటువంటి గుర్తింపు కార్డులు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చెప్తుందంటే, ఎక్కువగా అందరినీ ఎపిక్ కార్డులు తెచ్చుకోమని చెప్పేసి, ఆ విధంగా ప్రోత్సహించమని చెప్పేసి చెబుతూ ఉందన్నమాట. సో ఎక్కువగా పోలింగ్ కేంద్రంలో వచ్చేటువంటి ప్రతి ఒక్క ఓటర్ కూడా తను ఎపిక్ కార్డ్స్ తీసుకొని వచ్చే విధంగా మరి మనము ముందుగానే బిఎల్ఓ, బూత్ లెవెల్ ఆఫీసర్ గారికి మరి మనము తెలియపరిచినట్లయితే ఎక్కువగా ఎపిక్ కార్డ్స్ ఆ, ఆ, పోలింగ్ కేంద్రానికి తెచ్చే విధంగా వారు ఓటర్లకు మరి అవగాహన కల్పించే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎపిక్ కార్డుతో పాటుగా గవర్నమెంట్ అంటే ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు అనుమతించినటువంటి గుర్తింపు కార్డులు ఈ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ లేదా పోలింగ్ ఆఫీసర్ ఒకటికి తెలిసి ఉండాలి. అవేంటో మనం చూద్దామండి. ఒకటి ఆధార్ కార్డు, రెండవది డ్రైవింగ్ లైసెన్స్, మూడవది పాన్ కార్డ్, నాలుగవది passbooks with photographs issued by the bank or post office. Post ఆఫీసులు కానీ లేదంటే బ్యాంకులు కానీ వారి యొక్క సేవింగ్స్ ఖాతాలకు సంబంధించి జారీ చేసినటువంటి పాస్బుక్స్ అనమాట. దీనిలో ఖచ్చితంగా ఫోటో ఉండాలి వాటిపైన. ఆ నెక్స్ట్ ఇండియన్ పాస్పోర్ట్ ఉండాలి. ఓకే, ఇది ఎన్ఆర్ఐ ఓటర్కి ఒరిజినల్ పాస్పోర్ట్ మాత్రమే మనము అనుమతిస్తాం. Next, service identity cards with photograph issued to employees by central and state government, public sector unions. So public sector union ఆ యూనియన్ ఆర్గనైజేషన్స్లో పనిచేసేటువంటి పబ్ పబ్లిక్ సెక్టార్ ఆర్గనైజేషన్స్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ యొక్క మరి సర్వీస్ ఐడెంటిటీ కార్డ్స్ తప్పనిసరిగా ఇందులో ఫోటో ఉండాలి. Next, smart card issued by R G I under N P R, okay, national population register కింద మరి రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా వారిచే జారీ చేయబడినటువంటి స్మార్ట్ కార్డు కూడా ఉండ అలో చేయొచ్చు. Next, M N R E G A job card, Mahatma ఆ, Gandhi National Rural Employment Guarantee Act job card, ఉపాధి హామీ ఆ, పథకం కింద ఇచ్చినటువంటి జాబ్ కార్డు కూడా మనము అనుమతించవచ్చు. Next, health insurance smart card issued under scheme of Ministry of Labour వారు అంటే ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్స్లో అనుమతించేటువంటి గుర్తింపు కార్డు ఉంటుంది, అదనమాట. Next, pension document with photograph. మరి ఆ కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పెన్షన్కి సంబంధించినటువంటి ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో దాని మీద ఖచ్చితంగా ఫోటోగ్రాఫ్ ఉండాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇవి అనమాట. ఇవి ఒకసారి చూడండి ఇక్కడ ఆ వాటి యొక్క ఆ, చిత్రాలు చూద్దాము. ఆధార్ కార్డు, అలానే PAN card, Indian passport, next ఉపాధి హామీ పథకం job card, driving licence, pension document, లేకపోతే పాస్బుక్ ఫోటో బై బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్, ఆ smart and smart card issued by Registrar General of India under National Population Register, next health insurance smart card, అదేవిధంగా official identity card issued to M Ps and M L C M L As or M L Cs, అదేవిధంగా unique disability I D card, disability I D cards కూడా, అలానే ఫోటో ఐడి కార్డ్స్, ఇవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ధృవీకరించి అనుమతించినటువంటి గుర్తింపు కార్డులు. ఇవి తీసుకొని వస్తే ఓటర్ తప్పనిసరిగా ప్రిసైడింగ్ అధికారి లేదా అసైన్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారి వారు వీటి మీద అవగాహన ఉంచుకొని ఓటర్లను ఎలో చేయవలసి ఉంటుందన్నమాట. Okay, thank you.